జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ ఇరవై నాలుగు సంవత్సరాల ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనం పరిశీలన చేసి ఈ సంవత్సరంలో ఆయా అంశాలకి ఏ విధమైనటువంటి సహకారాలు, ఏ విధమైనటువంటి ఉపయోగాలు జరుగుతాయనే దాని గురించి పరిశీలన చేసి ఆ అంశాలు తెలియపరచడానికి ముందు ఈ ధనుస్సు రాశి కలిగిన వారు మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదానికి సంబంధించినటువంటి నక్షత్ర జాతకులకి ఈ సంవత్సర కాలంలో ఆదాయం పదకొండు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, సుఖపడేటటువంటి యోగ ప్రభావం ఏడు భాగాలు, అవమానం ఐదు భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషుల్లో ఉంటుంది. కానీ ఈ స్త్రీ పురుషులందు మొత్తంగా ఈ సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి ఒక నాలుగు అంశాలను పరిశీలించినట్టయితే, మొదటగా వివాహం కాక పెళ్ళిళ్ళు జరగక బాధపడుతున్న యువతి యువకులకి ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలు, వాళ్ళ బంధం మధ్య సక్రత సౌఖ్యత లేక ఇబ్బంది పడేటటువంటి వ్యక్తులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, సంతానం లేని తల్లిదండ్రులకి అలాగే ఈ సంవత్సరం స్త్రీ పురుషులు కలిసి వచ్చేటటువంటి మాసాలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగితేనే మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరంగా అర్థమవుతాయి. ఇంతకుముందు గడిచిన కాలంతో పాటు చూస్తే ఇప్పుడు నుంచి ప్రజెంట్ గడిచిన కాలం వరకు మీరు సంబంధాలు చూసినా ముడిపడకపోవటము, చదువు, ఉద్యోగం, అందం ఉండి కూడా అనుకున్న సంబంధం అవుతుందనుకున్నది దగ్గరకు వచ్చి చేజారిపోవటం, తర్వాత పిల్లలు పరాయి ఏదో వాళ్ళ లవ్ విషయంలోనే వేరే వాళ్ళని ఇష్టపడటం, పెద్దవాళ్ళు చెప్పింది వినకపోవటం, తర్వాత వీరి జాతకాల్లో కొన్ని లోప ప్రభావాల వలన కూడా సంబంధాలు దగ్గరకు వచ్చిన చేజారిపోయే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరు పెళ్ళయి వివాహం అయ్యి విడిపోయి మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా కాకుండా బాధపడేవారు ఎవరైతే ఉన్నారో, ఈ వివాహత వివాహం అనుకూలత లేనటువంటి వారికి మాత్రం ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరు పెళ్ళిళ్ళు చేయటానికి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేకోకుండా చాలా చక్కగా మీకు అనుకూలించేటటువంటి సంబంధాలు, వివాహాలు తప్పకుండా వాటంతటా మీకు ఎత్తుక్కుంటూ ఈ సంవత్సర కాలంలో తప్పక వస్తాయి. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకు వివాహాలకు సంబంధించినటువంటి పవర్ ఆ విధంగా ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇంతకుముందు తగువులు, కొట్లాటలు, గొడవలు అవుతూ విడిపోతూ స్టేషన్లు, కేసులని, పెద్దవాళ్ళ మాటలు వినటం, పరస్త్రీలు వెంబటి పరాయి వ్యక్తులు వెంబటి ఆలోచనలు చేయటం, గొడవలు పడటం, ఈ తరహా సంబంధించిన వారికి కూడా ఈ సంవత్సర కాలంలో కలిసి బ్రతికే యోగం, స్త్రీ పురుషుల మధ్య అన్యోన్యత, చనువు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరిరువురు మధ్య ఏ సమస్య వలనైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఆ సమస్య తీరిపోయి ఈ సంవత్సర కాలంలో కలిసి బ్రతకడానికి నూటికి నూరు శాతం చాలా చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతాయి. సంతానం లేక బాధపడే తల్లిదండ్రులు కూడా చాలా చక్కటి శుభవార్త వింటారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో జూన్ మాసం, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లో మాత్రము చాలా మంచి మంచి శుభవార్తలు వినటము, ఈ మూడు నెలలను గుర్తుపెట్టుకునే విధంగా వారి జీవితంలో కొన్ని మరుపురాని సంఘటనలు జరగటం జరుగుతుంది. కానీ ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సమయంలో ఈ రాశి కలిగినటువంటి వారికి నక్షత్ర జాతకులకి ఈ విధంగా ఈ సమస్యలు తీరి ఈ సమస్యల్లో కలిసి వచ్చి ఆ సమస్యల నుంచి బయటపడే ప్రాప్తం ఎంతవరకు ఉందో, కొంతమందికి ఈ సమస్యలు జరగడానికి ఉన్నప్పటికీ వ్యక్తిగత కారణాల వల్ల, అంటే ఎవరైనా చెడు ప్రయోగాలు చేయటం వలన, పరాయి పక్కన వారు కొన్ని చెప్పుడు మాటలు చెప్పి భర్త భార్యలు దూరం చేయటం వలన, పరస్త్రీ ఆలోచనలు పరవ్యక్తి ఆలోచనలు పడటం వలన స్త్రీ పురుషుల మధ్య కుదురు లేకపోవటం, కొంత ప్రేమ ఆలోచనలు పెట్టుకొని తల్లిదండ్రుల మాట వినుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకోకపోవటము, ఇవన్నీ కూడా వారు కావాలని చేసుకునేటటువంటి తప్పిదాలు ఉన్నప్పుడు మన జాతకంలో అదృష్ట సంకల్పం ఉన్నా వారు మనసు వేరే ఆలోచనలో ఉన్నప్పుడు అవన్నీ కూడా మనకు అనుకూలంగా మారాల్సినవి కూడా అట్లాగే పోస్ట్ పోని అవుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్య వల్ల ఏదైనా ఆగుతుంటే వీలైనంత వరకు వాటిని ఆలస్యం చేయకుండా తొందరగా మీరు ఆ సమస్యను పూర్తి చేసుకోండి. తప్పకుండా మీకు తక్కువ సమయంలోనే మీ యొక్క అనుకూలత విజయం పొందుతారు. అలాంటివి ఏదన్నా మీ జీవితంలో జరుగుతున్నప్పుడు మమ్మల్ని తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం మేము తెలియపరుస్తాము. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.